Γεια σας, ευχαριστώ για το video. ఈరోజు నేను ఆ, మీతో మ్యారేజ్ సిస్టమ్ గురించి ఒక ఒపీనియన్ని పంచుకోవాలని అనుకుంటున్నాను. అదేంటి అంటే, రాబోయే నలభై నుంచి యాభై సంవత్సరాల కాలంలో అసలు ఆ మ్యారేజ్ సిస్టమ్ అనేది ఏమవబోతుందో అనేది నా ఒపీనియన్ని మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. మీరు గమనించండి, మన పేరెంట్స్ జనరేషన్ కానీ మన తాత వాళ్ళ జనరేషన్స్ కానీ ఆ, చాలా ఎర్లీ ఏజ్లోనే మ్యారేజ్ చేసుకునేవారు. అంటే ట్వంటీ ఇయర్స్ లోపులోనే వాళ్ళకి మ్యారేజెస్ అయిపోయేవి. ట్వంటీస్లోను థర్టీస్లోను వాళ్ళు చిల్డ్రన్ని కనేవారు. వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు అంటే మెంటల్గాను ఫిజికల్గాను ఎన్ని ఇబ్బందులు ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా ఆ కపులు సాధ్యమైనంత వరకు విడిపోయేవారు కాదు. మన తల్లిదండ్రుల జనరేషన్స్లో కానీ మన తాతల జనరేషన్స్లో కానీ విడాకులు అనే మాట చాలా అరుదుగా అంటే అరుదుగా వినిపించేది. వాళ్ళకి ముఖ్యంగా ఆ, ఆ, ఆడవాళ్ళకి ఆ, అత్తగారింట్లో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, మానసికంగా ఎంత స్ట్రగుల్ అయినా వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోవాలి, నాకు విడాకులు కావాలి అనే ఆలోచన సహజంగా వచ్చేది కాదు. ఎంత కష్టమున్నా వాళ్ళు అడ్జస్ట్ అయ్యే ఉండేవారు. కానీ కాలక్రమేణా ఈ ప్రపంచంలో వచ్చిన మార్పుల వల్ల, ఈ మోడర్న్ ప్రపంచంలో వచ్చిన ఈ ఆ, ఈ డిఫరెంట్ చేంజెస్ వల్ల ప్రస్తుతం ఉన్న మన జనరేషన్స్లో ఎక్కువగా డైవర్స్ అనే మాట వినిపిస్తుంది. ఎవరిని చూసినా పెళ్ళైన ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్కి, సిక్స్ ఇయర్స్కి, టెన్ ఇయర్స్కి విడాకులు అనే మాటలే వినిపిస్తున్నాయి. మన తల్లిదండ్రుల జనరేషన్స్ వాళ్ళు, మన తాతల జనరేషన్స్ వాళ్ళు థర్టీ ఫార్టీ ఇయర్స్ లేదా ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళిద్దరూ ఒక కపుల్గా ట్రావెల్ చేసేవారు. కానీ ప్రస్తుతం ఉన్న జనరేషన్స్లో మహా అయితే కలుసుకొని ఒక ఫైవ్ ఇయర్స్, ఇంకా ఎక్కువ అనుకుంటే ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ మాత్రమే మంచిగా ట్రావెల్ చేస్తున్నారు. తర్వాత చాలా గొడవలు, విడాకులకు వెళ్ళిపోవటము, ఆ, ఎవరికి వారు దూరంగా ఉండటము, ఎవరికి వారు వేరే చోట ఆ, ఉండటము, ఎవరికి వారు జాబ్ చేసుకోవటము అనేది సర్వసాధారణమైపోయింది. నిజంగా చెప్పాలి అంటే ఒక వ్యక్తితో ఆ, ఆ, కలిసి నలభై నుంచి యాభై సంవత్సరాల వరకు ట్రావెల్ చేసే అంత అంత మెంటాలిటీ ప్రజెంట్ జనరేషన్స్లో ఎవరికి కనిపించడం లేదు. ఎంతసేపు వాళ్ళ పర్సనల్ ఫ్రీడమ్, వాళ్ళ పర్సనల్ ఆ ప్రైవసీ, ఫైనాన్షియల్ ఇండిపెండెన్సు, ఒకరి అంటే ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదు అనే ఆలోచన ధోరణి, ఫైనాన్షియల్గా నేను ఇంకొకరి మీద డిపెండ్ అవ్వకూడదు అనే ఆలోచన ధోరణి, నా జాబ్ నేను చేసుకోవాలి, ఆ, నా డబ్బులు నేను సంపాదించుకోవాలి, నా ఖర్చులు నేనే ఖర్చు పెట్టుకోవాలి, ఇంకొకరి మీద నేను డిపెండ్ అయ్యేది ఏంటి, పద్దాకా వాళ్ళకి తలదించుకొని వాళ్ళ దగ్గర ఆ, ఆ, అణిగి మణిగి ఉండాలా అని చెప్పి అటు మగవారికైనా ఇటు ఆడవారికైనా ఆలోచన వచ్చేసింది. ఎవరు కూడా ఆ, ఆ, ఆ డిస్టర్బెన్సెస్ని, ఆ ఆ డిఫరెన్సెస్ని క్యారీ చేస్తూ ఆ, ఆ, విడిపోకుండా కంటిన్యూ అవ్వాలని చెప్పి అనుకోవట్లేదు. ప్రస్తుతం ఉన్న జనరేషన్స్ ఏమని ఆలోచిస్తున్నాయంటే, ఇలా డిఫరెన్సెస్తోనూ గొడవలతోనూ ఇబ్బందులతోనూ ఇలా ముప్పై నలభై నలభై సంవత్సరాలు కలిసి ట్రావెల్ చేసే బదులు ఒక ఎవరి దారి వాళ్ళు చూసుకుని విడాకులు తీసేసుకుని డైవర్సులు తీసేసుకుని మనశ్శాంతిగా బ్రతకడం మేలు కదా అనే ఆలోచనకి వచ్చేసారు. దీన్ని వ్యతిరేకించేవారు ఉంటారు, ఈ ఒపీనియన్ని అంగీకరించేవారు కూడా ఉంటారు. అయితే ఇంకా రాబోయే నలభై యాభై సంవత్సరాల్లో నాకు తెలిసి ఇంకా అరేంజ్డ్ మ్యారేజ్ అనే కాన్సెప్ట్ మ్యాక్సిమం ఉండకపోవచ్చు. ఈ ఎవరికి నచ్చిన పార్ట్నర్ని వాళ్ళే చూస్ చేసుకుంటారు. చూస్ చేసుకున్న తర్వాత కూడా వాళ్ళు కలిసి ట్రావెల్ చేయగలము, గొడవలు, డిఫరెన్సెస్, ఎమోషనల్గా అబ్యూజు లేనంత వరకు కలిసి ట్రావెల్ చేద్దాము, డిఫరెన్సెస్ గొడవలు వచ్చేసినప్పుడు విడిపోదాం అనుకునే కల్చరే ఉంటుంది తప్ప అరేంజ్డ్ మ్యారేజ్ సిస్టమ్ కానీ, ఒకవేళ మ్యారేజ్ చేసుకున్నా కానీ forty five fif forty fifty years కలిసి ట్రావెల్ చేసే కల్చర్ అయితే ఫ్యూచర్లో ఉండకపోవచ్చు. ఎక్కువగా లివింగ్ రిలేషన్స్, ఎమోషనల్గా మెంటల్గాను డిస్టర్బెన్సెస్ రానంత వరకు కలిసి ఉండటమే ఉంటుంది. నా ఒపీనియన్ ప్రకారం ఫ్యూచర్లో అరేంజ్డ్ మ్యారేజెస్ అనేవి కనుమరుగైపోతాయని నాకు అనిపిస్తుంది. ఒక నలభై నలభై యాభై సంవత్సరాల తర్వాత అరేంజ్డ్ మ్యారేజెస్ అనేవి ఉంటాయా ఉండవా అనేది మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో షేర్ చేయండి.